YCP కి సీఎం చంద్రబాబు సవాల్ విసిరారు. YCP నేతలు అసెంబ్లీలో చర్చించుకోవడానికి రావాలన్నారు. ఎవరిది విధ్వంసం, ఎవరిది అభివృద్ధి అనేది చర్చించేందుకు సిద్ధమా అన్నారు. YCP సభ్యులు అసెంబ్లీకి రండి, సమాధానం చెబుతానంటూ కూడా చంద్రబాబు అన్నారు.
అన్నారు సిద్ధం సిద్ధం అని ఎగిరిపడ్డారు. సూటిగా అడుగుతున్నా, అసెంబ్లీకి సిద్ధమా? పదకొండు మంది ఉన్నారు, అసెంబ్లీకి రండి. ఎవరిది విధ్వంసమో, ఎవరిది అభివృద్ధో, ఎవరికి సంక్షేమ కార్యక్రమాలు చేసే సత్తా ఉందో చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నా. సూపర్ సిక్స్ మీద అవాకులు చవాకులు వాళ్తున్నారు. నేను అడుగుతున్నా, అసెంబ్లీకి రండి, ఎవరికి ఏ నిమిషంలో ఎక్కడిచ్చామో సమాధానం చెప్పే ధైర్యం, సత్తా ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియ.